Hello friends, welcome back to channel. Friends, Dr. NTR University of Health Sciences Phase 2 BSc AHS అనగా బీఎస్సీ పారామెడికల్ సైన్సెస్, బీఎస్సీ ఎంఎల్టీతో పాటు బీపీటీకి సంబంధించినటువంటి ఫేజ్ 2 యొక్క వెబ్ ఆప్షన్స్ వచ్చేసి మనకైతే నిన్న మార్నింగ్ అయితే మనకి క్లోజ్ అయిపోయింది అనమాట. సో క్లోజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఉన్నటువంటి అప్డేట్ ఏంటి అంటే, సో దీనికంటూ మనకి ఇదివరకు నుంచి చూసాము, చాలా లాగ్ అయిపోయింది కౌన్సిలింగ్. ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క ఫేజ్ 2కి సంబంధించినటువంటి సీట్ అలాట్మెంట్స్ అనేవి ఎప్పుడు వస్తాయని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఓకేనా? సో అండ్ ఒకటి ఏంటి అంటే మనకి ఇదివరకు ఫస్ట్ ఫేజ్లో ఇక్కడ addendum to final merit list అని చెప్పేసి ఒక 7 మెంబర్స్ యొక్క నేమ్ ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు కూడా ఇందులో ఫేజ్ 2లో పార్టిసిపేట్ చేయడం జరిగిందనమాట. వేరే వీళ్ళు మళ్ళీ ఫేజ్ 1లో పార్టిసిపేట్ చేయలేదు. సో ఇలా ఇంకెవరైనా ఉన్నారా అని చెప్పేసి రీవెరిఫికేషన్ అయితే వాళ్ళు చేపట్టడం జరిగింది యూనివర్సిటీ వాళ్ళు. సో అధికారులందరూ ఆ యొక్క బీజీలోనే ఉన్నారు కొంచెం. సో మనకి ఎప్పుడు వస్తుంది అన్న అని కనుక చూస్తే కనుక మనకి నిన్న మార్నింగ్ అయితే వెబ్ ఆప్షన్స్ అనేవి క్లోజ్ అయిపోయినాయి. సో మనకి ఉన్నటువంటి అప్డేట్, యూనివర్సిటీ నుంచి ఉన్నటువంటి అప్డేట్ ఏంటి అంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు. బట్ ఫాస్ట్గా అయితే మేము ఫాస్ట్గా కౌన్సిలింగ్ అయితే కంప్లీట్ చేయడానికి అయితే చూస్తున్నామని చెప్పేసి అయితే వాళ్ళైతే అంటున్నారు. సో వేరాజ్ ఇప్పుడు మనకి ఉన్నటువంటి అప్డేట్ ఏంటి అంటే ఎప్పుడు వస్తుందన్న అంటే, సో వెనస్డే వస్తుంది అని చెప్పేసి వాళ్ళైతే అన్నారు. సో వెనస్డే అంటే రేపు. సో రేపు వరకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి అన్నారు. And at the same time ఈ వీక్ అని కూడా మరికొందరు అయితే అనడం అయితే జరిగింది యూనివర్సిటీ వాళ్ళు. ఓకేనా? సో ఎట్టి పరిస్థితుల్లో అయితే ఈ యొక్క వారంలో, ఈ యొక్క పర్టికులర్ ఈ యొక్క వారంలో అయితే మనకి ఫేజ్ 2కి సంబంధించిన అంటే సీట్ అలాట్మెంట్స్ అయితే వస్తాయని చెప్పేసి మనకైతే ఉన్నటువంటి అప్డేట్. వేరాజ్ మనకి ఫేజ్ 1లో ఎవరెవరికైతే సీట్స్ అయితే వచ్చాయో సో వాళ్ళందరికీ మనం అయితే చూసాము. సో ఫిబ్రవరి 2 నుంచి క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోయినాయని చెప్పేసి మనకైతే ఇక్కడ మీరు చూపిస్తాను మీకు అది కూడా. సో ఇక్కడ చూడండి
ఫ్రెండ్స్, ఏపీ ఎంసీట్లో మంచి ర్యాంక్ రాక బీఎస్సీ నర్సింగ్లో సీట్ సాధించలేకపోయారా? మేనేజ్మెంట్ కోటాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? లేదా నచ్చిన కాలేజీలో మీకు సీట్ రాలేదా? మీకు very very good news. Sastra College of Nursing మీకు బెస్ట్ క్లినికల్ ఎక్స్పోజర్తో అతి తక్కువలో కేవలం అంటే కేవలం 80,000కే మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ ఇస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు సో మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అమౌంట్లోనే కలిపేసి మనకి సీట్ ఇస్తున్నారు. అలాగే మనకి బీపీటీకి కూడా అడ్మిషన్స్ ఇస్తున్నటువంటి మన శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి.
అది కూడా. సో ఇక్కడ చూడండి, ఫిబ్రవరి 2 నుంచి అయితే క్లాసెస్ అయితే commencement classes will commences from February 2 అని చెప్పేసి ఉన్నది. సో ఇక్కడ మనకైతే చూసుకున్నట్టయితే కనుక ఆల్రెడీ క్లాస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఈ యొక్క కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే ఫాస్ట్గా అయితే వాళ్ళైతే కంప్లీట్ చేసే యోచనలో అయితే ఉన్నారు. సో వేరే ఎప్పుడు అప్డేట్ వచ్చినా వెంటనే నేను మీకు అయితే అప్డేట్ అయితే చేస్తాను. ఫర్ that please subscribe అయితే చేసుకొని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి మన ఛానల్ని. ఓకేనా? That's it. And ఎలాంటి టెన్షన్ అయితే తీసుకోనికి అయితే లేదు. ఓకేనా? So thank you friend, thank you for watching this.